Tired of skyrocketing electricity bill of your home, factory or commercial space? Switch to solar power with A B Solar Power System. Cut your electricity bill up to one hundred percent. Book a free consultation by our experts team. A B Solar Power Systems. Zero your electricity bill by powering a cleaner tomorrow.
Elon Musk star లింక్కు భారతదేశం అనుమతి ఇచ్చేసింది అని వార్తలు వస్తున్నాయి. ఈ మేరకు లైసెన్స్ ఇవ్వటానికి భారత ప్రభుత్వం అంగీకరించింది. ఇంతకాలము జాతీయ భద్రతా కారణాలు, nationalsecurity కన్సర్న్స్ రీత్యా ఎలోన్ మస్క్ స్టార్ లింక్ లైసెన్స్ భారత ప్రభుత్వం ఇవ్వటానికి హెసిటేట్ చేసింది. ఇప్పుడు ట్రంప్ అధికారంలోకి వచ్చాక, ఎలోన్ మస్క్ ప్రాధాన్యత పెరిగాక భారత ప్రభుత్వము స్టార్ లింక్కు అనుమతిస్తుంది. ట్రంప్ మస్క్ల మధ్య విడాకులు జరిగాక కూడా భారత ప్రభుత్వం ఎలోన్ మస్క్ స్టార్ లింక్కు అనుకూలంగానే నిర్ణయం తీసుకుంది. సో ఈ Elon Musk Starlink satellite communication, satellite based telecom సేవల్ని అందిస్తుంది. సో రిమోట్ ఏరియాస్లో కూడా, ఎందుకంటే అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడున్న శాటిలైట్స్ జియో సింక్రనస్, జియోసెంట్రిక్ అంటే భూమితో సమానంగా ఉండే జియో సింక్రనస్ ఆర్బిట్లో ప్రయాణం చేస్తుంటాయి. కానీ starlink వాడేది లో ఎర్త్ ఆర్బిట్లో కొన్ని వేల ఉపగ్రహాలను మోహరించి ఇరవై నాలుగు గంటల పాటు సుదూర ప్రాంతాలైన చాలా ఇంటీరియర్ ఏరియాస్లో కూడా ఎదటు ఇప్పుడు మనకు ఇంటర్నెట్ సేవలు అందుబాటులో సిగ్నల్ లేని ప్లేసెస్ కూడా ఈ శాటిలైట్ బేస్డ్ ఇంటర్నెట్ సేవల్ని starlink అందించగలుగుతుంది. ఎందుకంటే దీనికి స్టార్లింక్కు ఒక seven thousand low earth orbit satellites ఉన్నాయని అంచనా. సో అందువల్ల starlink వల్ల రిమోట్ ఏరియాస్, ఇనాక్సెసిబుల్ ఏరియాస్లో కూడా హై స్పీడ్ ఇంటర్నెట్ సేవలు అందుబాటులోకి వస్తాయి. ఇది శాటిలైట్ బేస్డ్ ఇంటర్నెట్ సేవలకు ఉండే ప్రత్యేకత, అందులో starlink తరహా మోడల్కున్న ప్రత్యేకత. సో ఈ ఈ శాటిలైట్ బేస్డ్ ఇంటర్నెట్ సేవల్ని వినియోగించుకోవడం ద్వారా ఎకానమీ డెవలప్ అవుతుంది అనేది ఈ అనుమతిని సమర్థించే వారి వాదన. నిజమే, ఆ మేరకు కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతుంది, ఇంటర్నెట్ బేస్డ్ ఎకానమీ డెవలప్ అవుతుంది, అంతవరకు నిజం. కానీ అదే సమయంలో చాలా సీరియస్ కన్సర్న్స్, కొన్ని కీ క్వశ్చన్స్ కూడా ఈ సందర్భంగా వినపడుతున్నాయి.
Captaincy is about making right decision, whether on the field or off the field. इसलिए मैं कंट्री डिलाइट पर भरोसा करता हूँ। They deliver hundred percent pure buffalo milk to my doorstep by seven A M. Don't just enjoy our matches, enjoy village fresh buffalo milk too. Download the Country Delight app.
మొదటిది Starlink American company, American defence శాఖ, రక్షణ శాఖకు చాలా సన్నిహితంగా ఉన్న company. Whether Trump and Elon Musk బంధం ఎలా ఉన్నప్పటికీ కూడా అమెరికన్ డిఫెన్స్ సంస్థ డిఫెన్స్ విభాగమైన పెంటగాన్కు స్టార్లింక్కు మధ్య సన్నిహిత సంబంధం. మీకు అలాంటి starlink రేపు భారతదేశం టెలికాం, శాటిలైట్ టెలికాం లాంటి కీలకమైన రంగాల్లో ప్రవేశించడం ద్వారా, ప్రవేశించడమే కాదు గుత్తాధిపత్యాన్ని కూడా సహజంగానే సాధించగలుగుతుంది. అది మన స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్లకు దెబ్బ కాదా? ఇప్పుడు ఇటీవల మనం చూసాము ఆధునిక వార్ఫేర్ ఎలా ఉంది అని. పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో టోటల్గా టెక్నాలజీ కీలక పాత్ర పోషించింది. ఈవెన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా పనిచేసింది. సో అత్యాధునికమైన సాంకేతిక పరిజ్ఞానంతో యుద్ధాలు జరుగుతున్న సమయంలో ఈ శాటిలైట్ బేస్డ్ telecommunications అనే ఒక కీలకమైన టెక్నాలజీ పైన ఒక విదేశీ సంస్థకు, అందులో అమెరికా రక్షణ శాఖతో లింక్ అయి ఉన్నటువంటి కంపెనీకి ఇవ్వడం మన స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్లకు దెబ్బ కాదా? ఈ మధ్య india పాక్ ఘర్షణలో అమెరికా అనుసరించిన వైఖరి మనం చూస్తున్నాం. క్లియర్గా పాకిస్తాన్ పైన ఏ చర్యకు అమెరికా సిద్ధపడలే. పాకిస్తాన్కి ఐఎంఎఫ్ నుంచి లోన్ ఇప్పించింది, వరల్డ్ బ్యాంక్ ద్వారా కూడా లోన్ ఇప్పించింది, ఎఫ్ సిక్స్టీన్ ప్యాకేజ్ ఇచ్చింది. భారతదేశాన్ని పాకిస్తాన్ ఒకే ఘాటున కట్టి మాట్లాడుతుంది. పాకిస్తాన్ స్పాన్సర్ టెర్రరిజం గురించి ఒక్క మాట ట్రంప్ మాట్లాడడం లేదు. మరి భారత పాకిస్తాన్ల మధ్య యుద్ధాన్ని నేనే ఆపానంటున్నాడు, కాశ్మీర్పై మీడియేట్ చేస్తానంటున్నాడు. ట్రంప్ బిజినెస్ కం ట్రంప్ సొంత కంపెనీతో పాకిస్తాన్ ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుంది. సో ఇంత నెక్సస్ మనకు అమెరికాకు పాకిస్తాన్ కనబడుతున్న సమయంలో ఈ స్ట్రాటజిక్ టెలికాం సర్వీసెస్ను starlink చేతిలో, ఎలోన్ మస్క్ లాంటి వ్యక్తి చేతిలో పెడితే ఏంటి ప్రమాదం? మీకు ఇందుకు ఉదాహరణ ఇటీవల ఉక్రెయిన్ అనుభవం. ఉక్రెయిన్లో సాధారణ ఇంటర్నెట్ సర్వీసెస్కు వార్ టైంలో అంత సులభం కాదు, ఎక్కడికక్కడికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్యామేజ్ అయి ఉంటుంది కనుక. కా ఇప్పుడు ఉక్రెయిన్కు ఈ రష్యా వార్ ఆన్ ఉక్రెయిన్ సమయంలో ఇప్పటి వరకు ఇంటర్నెట్ సేవలను అందిస్తున్నది స్టార్లింకే. మరీ ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాల్లో కీలకమైన మిలిటరీ అవసరాలకు కూడా ఉక్రెయిన్ ఎలాన్ మస్క్ చెందిన స్టార్లింక్పై ఆధారపడింది.
ఇటీవల ట్రంప్ స్పష్టంగా బెదిరించాడు, మీరు కనుక మినరల్ డీల్ ఒప్పుకోకపోతే, అంటే ఉక్రెయిన్ తన ఖనిజ సంపద, రేర్ ఎర్త్ మెటల్స్, విలువైన నేచురల్ రిసోర్సెస్ను అమెరికాకు ఇవ్వటానికి ఒప్పందం చేసుకోకపోతే మీకు Elon Musk Starlink satellite communication సేవలు నిలిపివేస్తానని ట్రంప్ హెచ్చరించాడు. మరి ఇది ఎలోన్ మస్క్ కంపెనీ కదా, ట్రంప్ ఎలా హెచ్చరిస్తాడు? అప్పుడంటే ట్రంప్కు ఫ్రెండ్షిప్ ఉండే, ఇప్పుడు లేదు కదా అని ఎవరైనా అనొచ్చు. కానీ ultimately it's an American company. America ప్రభుత్వ ఆధిపత్యం లేకుండా ఉంటుందా? ఇప్పుడు మీకు ఉదాహరణకు టెస్లా ఉంది, ఇది కూడా ఎలోన్ మస్క్ కంపెనీ. టెస్లా భారతదేశంలో మ్యానుఫ్యాక్చర్ చేయాలని ఆలోచిస్తే ట్రంప్ హెచ్చరించాడు. ఇప్పుడు ట్రంప్ ఎలోన్ మస్క్ దూరమైనా కూడా టెస్లా india లో మ్యానుఫ్యాక్చర్ చేయదని చెప్తోంది కదా. సో india టెస్లా మ్యానుఫ్యాక్చరింగ్ను india కు రాదు, india లో ఓన్లీ షోరూంలో పెట్టుకుంటారని నిన్న కాక మొన్న heavy industries minister H D Kumaraswamy వ్యాఖ్యానించారు కదా. సో అందువల్ల అమెరికన్ కంపెనీస్కు సహజంగానే అమెరికా ప్రభుత్వానికి లోబడి ఉండాలి. సో ఎంత కాదన్నా they are గవర్న అమెరికా గడ్డపైన ఉన్న కంపెనీలు అవి. అందువల్లనే నీకు ట్రంప్ బెదిరించగలిగాడు ఉక్రెయిన్ను. ఉక్రెయిన్ ఏం చేసింది? మినరల్ డీల్ అంగీకరించాల్సి వచ్చింది అనేక కారణాలతో. ఇది కూడా ఒక కారణం. ఎందుకంటే ఉక్రెయిన్ గనక ఎలోన్ మస్క్ స్టార్లింక్ సేవలు ఆగిపోతే ఉక్రెయిన్ అసలు యుద్ధమే చేయలేదు. ఎందుకంటే ఆపరేషన్స్ అన్నీ కూడా నీకు కమ్యూనికేషన్ అనేది చాలా కీలకం. ఇటీవల రష్యా లోపల రిమోట్తో డ్రోన్లను ఏకకాలంలో పేల్చగలిగింది. ఇదంతా ఏ కమ్యూనికేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా సాధ్యమవుతుందా? అందువల్ల ఆ రకంగా యుద్ధ సమయంలో కూడా starlink సేవలు ఆపేస్తామని బెదిరించింది అమెరికా. రేపు ఇదే పరిస్థితి మనకు రావచ్చు కదా. మీరు పాకిస్తాన్ పైన ఆపరేషన్ సింధూర్ ఆపకపోతే నేను నీకు ఈ స్ట్రాటజిక్ శాటిలైట్ టెలికమ్యూనికేషన్ ఆపేస్తాను ఎలోన్ మస్క్ ద్వారా ట్రంప్ అంటే ఏంటి మన పరిస్థితి? ట్రంప్ ఏమంటున్నాడు? నేను వాణిజ్యం చేయనని బెదిరిస్తే భారతదేశం పాకిస్తాన్లో తోకముడిచాయని చెప్తున్నాడా లేదా? సో ఇలాంటి స్ట్రాటజిక్ స్పేస్లో ఒక మిలిటరీ డిఫెన్స్ రంగంతో లింక్ అయి ఉన్న కంపెనీని ఎలా అనుమతిస్తారు? అది కూడా దాన్ని మానోపలైజ్ చేసే పరిస్థితి ఎలా ఎలా చేస్తారు? ఇప్పటికే టెలికాంలో మీకు డియోపోలి ఉంది, Jio and Airtel, Vodafone, B S N L completely చాలా రిలేటివ్లీ వెనుకబడి ఉన్నారు. సో ఈ డియోపోలి మానోపోలి పెరగదా? సో ఇది మనకు కీలకమైన వ్యూహాత్మక కన్సర్న్. ఇంకో ముఖ్యమైన కన్సర్న్ అంటే starlink ఒక అమెరికాలోనే లేదు. మీకు అమెరికన్ కంపెనీ ఇది ఎక్కడంటే పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో ఇప్పటికే starlink సేవలు అందుబాటులో ఉన్నాయి. అంటే మరి ఒకే కంపెనీ శాటిలైట్ బేస్డ్ టెలికమ్యూనికేషన్ సేవల్ని మన శత్రు దేశమైన పాకిస్తాన్కు మనకు ఇస్తే పరిస్థితి ఏంటి?
మన వార్ఫేర్ ఏమో టెక్నాలజీ పైన ఆధారపడుతున్న సమయంలో పాకిస్తాన్లోనూ భారతదేశంలోనూ ఒకే కంపెనీ వ్యూహాత్మక టెలికాం సేవల్ని అందిస్తుంటే ఇది దేశ భద్రతకు, దేశ రక్షణకు ప్రమాదం కాదా? ఇంట్రెస్టింగ్ ఏంటంటే మోడీ ప్రభుత్వమే ఇన్ని రోజులుగా ఆపింది దీని విన్నే. జాతీయ భద్రతా కారణాల రీత్యానే starlink అనుమతి ఇవ్వటాన్ని ఇప్పటిదాకా మోడీ ప్రభుత్వం హెసిటేట్ చేసింది. మరి ఇప్పుడు ఆ కన్సర్న్ లేదా? ఇది ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు supreme court two G spectrum కేసులో స్పష్టమైన తీర్పు చెప్పింది. స్పెక్ట్రమ్ అనేది విలువైన అరుదైన సహజ వనరు. It's a valuable scarce natural resources. దీన్ని రహస్యంగా పాకంగా అమలు పారదర్శకంగా అలాగే బహిరంగ ఆక్షన్ ద్వారా మాత్రమే కేటాయించాలి. ఈ శాటిలైట్ స్పెక్ట్రమ్ను కమర్షియల్గా వాడుకోదలుచుకున్న వారికి ప్రభుత్వము పాల తన అధికారాన్ని ఉపయోగించుకొని ఎలకేట్ చేయకూడదు. ఓపెన్ ఆక్షన్లో, ఓపెన్ బిడ్డింగ్లో మాత్రమే ఈ స్కేర్స్ వాల్యుయబుల్ నేచురల్ రిసోర్స్ ఇవ్వాలి అని సుప్రీంకోర్టు టూ జీ కేసులో తీర్పు చెప్పింది. ఈవెన్ మీకు లాస్ట్ ఇయర్ కూడా ప్రభుత్వం మేము స్పెక్ట్రమ్ ఎలకేట్ చేసే అధికారం ఇవ్వండి అంటే కూడా సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు. మరి ఇప్పుడు వార్తలు ఏమొస్తున్నాయంటే ఎలోన్ మస్క్ స్టార్ లింక్కు ప్రభుత్వము ఎలాంటి ఆక్షన్ లేకుండా శాటిలైట్ స్పెక్ట్రమ్ను అందుబాటులోకి ఉంచబోతుంది అని వార్తలు వస్తున్నాయి. ఇదే నిజమైతే మరింత ఆందోళనకరం. ఎందుకు మరి ఈ రకంగా ప్రత్యేక ట్రీట్మెంట్ ఎలోన్ మస్క్ ఇస్తోంది అనే క్వశ్చన్ ఇప్పటికే టెస్లా ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేయకున్నా దిగుమతి సుంకాలు, import duties hundred and ten percent seventy percent తగ్గించారు. ఇప్పుడు starlink మరి ఆక్షన్ లేకుండా ఇంత విలువైన నేచురల్ రిసోర్స్ ఇస్తే మరి దీని ప్రశ్న ఏంటి? ప్రభుత్వం సమర్థించుకోవచ్చు, శాటిలైట్ టెలికాం సేవల్ని చౌకగా అందుబాటులో ఉంచటానికే ప్రభుత్వము అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇస్తోంది స్పెక్ట్రమ్ అని. గతంలో టూ జీ కుంభకోణప్పుడు ఇదే వాదన అప్పటి ప్రభుత్వం చేసింది. కానీ నరేంద్ర మోడీ ఊరూరా తిరిగి టూ జీ కుంభకోణం అన్నాడే, కాగ్ నివేదికలో నోషనల్ లాస్ అని లక్షల కోట్ల రూపాయలు నష్టపోయిందని కాగ్ రిపోర్ట్ చెప్పలేదా? మరి ఇప్పుడు ఆక్షన్ లేకుండా ఇస్తున్నారా లేదా ఆక్షన్తో ఇస్తున్నారా? వస్తున్న వార్తలైతే ఆక్షన్ లేకుండానే ఇస్తున్నారు అని వార్తలు వస్తున్నాయి. మరి దీని ప్రమాదము ఏమిటి? అందువల్ల ఈ కీలకమైన ప్రశ్నలకు దేశం ముందు సమాధానాలు లేవు. అందువల్ల మోడీ ప్రభుత్వం ఇలాంటి జాతీయ భద్రతతో, దేశ వ్యూహాత్మక ప్రయోజనాలతో, స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్తో, నేషనల్ సెక్యూరిటీతో లింక్ అయి ఉన్న అంశాన్ని అడ్మినిస్ట్రేటివ్ డిసిషన్ కాకుండా పార్లమెంట్లో సమగ్రంగా చర్చించి దేశ ప్రజల ముందు ఈ ప్రశ్నలకు సంతృప్తికరమైన సమాధానాలు చెప్పినాకనే చర్య తీసుకోవాలి.